China పరేడ్తో ట్రంప్ పరేషాన్, చిన్నారులపై గాజా యుద్ధ గాయాలు, త్వరలో ప్రపంచ ట్రిలీనియర్గా మస్క్, ఏఐతో 99% ఉద్యోగాలు మటాష్. ఇలా ప్రపంచంలో ఈ వారం సంచలనం రేపిన ఆసక్తికరంగా మారిన పరిణామాలేంటో ఓసారి చూద్దాం. ఈ వారంలోనే ట్రంప్ 10 సార్లు మాటలు మార్చుంటాడు. ఊసరవల్లి కంటే ఫాస్ట్ గా డెసిషన్స్ ని మార్చేసుకుంటాడు. ట్రంప్ పూటకో మాటతో ప్రపంచమంతా ముక్కున వేలేసుకుంటోంది. రోజుకో రకంగా మాట్లాడుతున్న ట్రంప్ ని చూసి ఈ ప్రెసిడెంట్ తీరేంటన్నది అర్థం కాకుండా ఉంది. టారిఫ్ల మాయలో పడ్డ ట్రంప్ దేశాల మధ్య ఏం జరుగుతోందన్నది అస్సలు పట్టించుకోకుండా తన పంతా తనదే అన్నట్టు నిర్ణయాలు తీసుకుంటున్నాడు. చైనా వల్లే భారత్ రష్యా దూరమయ్యాయని ఒకసారి, చైనా ఉత్తర కొరియా రష్యా కలిసి తమపై కుట్రలు చేస్తున్నాయని మరోసారి అంటున్నారు. ఇటు యుద్ధ కాంక్షని ప్రేరేపించేలా డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ అనే పేరుని మళ్లీ తీసుకురావటం, ఇలా గాలివాటంలో ఉంది ట్రంప్ తీరు.
మాటల్ని ప్యాంటు షర్టు వేసుకున్నంత ఈజీగా మార్చేసే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు కొత్త రాగం అందుకున్నాడు. చైనా వల్లే భారత్ రష్యా దూరమయ్యాయని డ్రాగన్ను నిందించడం మొదలుపెట్టాడు ట్రంప్. ఆ రెండు దేశాలు చైనా చీకటి వలయంలో చిక్కుకున్నాయని ఘాటుగానే స్పందించారు. ఇటు రష్యా, ఉత్తర కొరియాతో కలిసి చైనా తమపై పెద్ద ఎత్తున కుట్రలు చేస్తోందని ఆరోపించారు. ఇప్పటికే అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ను డిపార్ట్మెంట్ ఆఫ్ వార్గా మార్చే ఉత్తర్వులపై ట్రంప్ సంతకం పెట్టాడు. బీజింగ్లో చైనా ఆయుధ ప్రదర్శన చేసిన సందర్భంగా ట్రంప్ ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడంతో అసలేం జరగబోతోందన్నది ఆసక్తి మొదలైంది. చైనా పరేడ్కు దీటుగా తమ సైనిక బలాన్ని ప్రపంచానికి గుర్తు చేసేలా, తాము యుద్ధానికి ఎప్పుడూ వెనకాడబోమని తెలిపేలా ట్రంప్ ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ పేరును తిరిగి తీసుకొచ్చారన్న చర్చ సాగుతోంది. పైగా అమెరికాపై రష్యా, ఉత్తర కొరియాతో కలిసి చైనా పెద్ద కుట్రలు పన్నుతోందన్న ఆరోపణలు ఈ ఊహాగానాలకు బలాన్నిస్తున్నాయి. ఇప్పటికే ట్రంప్ సుంకాల జోరుకు చాలా దేశాలు బహిరంగంగానే అమెరికాను విమర్శిస్తున్నాయి. భారత్పైన ట్రంప్ భారీ టారిఫ్లతో విరుచుకుపడ్డాడు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందని సుంకాల్ని అమాంతం పెంచేశాడు. అయినా ఇండియా వెనక్కి తగ్గలేదు. దీంతో సెంటిమెంట్ డైలాగ్స్తో ఇండియాను తన వైపు తిప్పుకోవాలని చూస్తున్నాడు. ఇండియాతో తమ బంధం ప్రత్యేకమైందని మోదీ గొప్ప ప్రధాని అంటూ పొగుడుతున్నాడు.
ఏదో ఒక రూపంగా తన పంతం నెగ్గించుకోవాలన్న మొండితనం ట్రంప్ది. ఇందులో భాగంగానే డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ పేరు తెరపైకి తీసుకొచ్చాడు. పెంటగాన్ పేరును మార్చేలా చట్టం తీసుకొచ్చే పనిలో పడ్డాడు. రణనినాదం ధ్వనించేలా యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ వార్ పేరు కోసం కసరత్తు తీవ్రం చేశాడు. ఇలా పూటకో మాట, రోజుకో నిర్ణయంతో సంచలనంగా మారుతున్న ట్రంప్ మనసులో అసలేముందో అర్థం కావడం లేదెవ్వరికీ. ఆ మాటల్లో అంతరార్థాన్ని కూడా ఎవరికి వారు విశ్లేషించుకుంటున్నారు.